అగో బిడ్డ, ఇప్పుడే వస్తాండ్రా బిడ్డ, వాళ్ళు రాలేదా? ఆ రాలేదే అమ్మా, మమ్మల్ని బస్ ఎక్కించిండ్రు, ఇక మేమే వచ్చినాం. చిక్కేవలు వచ్చినావారా? దగ్గరకు వత్తలేదేమిరా? ఇట్రా. అమ్మమ్మ నా బంగారు కొండలే. అమ్మమ్మ నాకు పైసలు ఇస్తావని దుకాణానికి వెళ్తా. ఒత్తిడితోనే పైసలు అడుగుతున్నావానే? ఇస్తా బిడ్డ, ఫస్ట్ అయితే ఇంట్లోకి పోదాం రాండ్రి. కాలు చేతులు కడుక్కొచ్చుకోపోండ్రి బిడ్డ. ఎప్పుడు బయలుదేరిండ్రో ఏమో, బువ్వ తిందురు. ఆ సరేనే అమ్మా. బాబెట్టు పోయిండే? బాబు ఆడికి పోతాడు బిడ్డ? చేనుకాడికి పోవచ్చు, ఇక వస్తాడు. వదినెట్టు పోయిందే? అన్నా వదిన లేరా ఇంట్లో? ఆడు పొద్దుగల్లా పోయిండు గాని. వదినే ఆ చెట్టు కింద కూర్చోవచ్చు బిడ్డ. ఆ వత్తది, తినే వేళయింది కదా. మేమొచ్చినామని గది మొగమే మార్చుకుంటదే. గది మొగమే మార్చుకొని ఇంకేదన్నా మార్చుకొని నీకెందుకు బిడ్డ? నీకు నేనున్నన్న రోజులు నీకేం బాధనే? రావాలే పోవాలే కాని. ఇక వస్తే మొగం మార్చుకుంటే మంచి కనిపిదే నాకు. ఇక దాని గురించి ఎందుకులే కానీ కాలు చేతి కడుక్కొని వస్తది. నువ్వు కూడా కడుక్కొచ్చుకోపోరా చిక్కగా, నీకు పైసలు ఇస్తా, బింగు కొనుక్కొచ్చుకుందు గాని. ఆ సరే అమ్మమ్మ.
అగో ఎప్పుడొచ్చిండ్రు బుజ్జవ్వ?
ఇంతకు ముందుగానే వచ్చామే బాబు, చేలోకి పోయావట కదా.
ఆ ఉండ్రా, పొలానికి మందేసొచ్చిన. తిన్నారా లేదా అవ్వ మీరు?
తింటామే బాబు, నువ్వైతే తినిపోయే. పొద్దుగల ఎప్పుడు తినిపోయినావు?
చిక్కవ్వ మంచిగా బడికి పోతున్నావారా?
ఆ పోతున్నానే తాత. మళ్ళీ చేనుగల్లోకి పోతున్నావా ఇప్పుడు?
ఆ పోతారా, ఎందుకురా?
అక్కడ జాంకాయలు తెంపుకురాయే తాత.
ఆ తెంపుకొస్తారా?
అబ్బో ఎప్పుడు దిగింది ఇది? దేనికొచ్చింది ఇది? ఇప్పుడైతే పండగలు లేవు కదా. ఎప్పుడొచ్చిండు భవానీ? ఇంతకు ముందుగానే వచ్చాను వదిన, ఏడికి పోయినావు? నేను బీడీల కాడ కూర్చున్నా, అయితే ఇప్పుడు తిన్నామని వచ్చి. మరి నన్ను పిలవద్దా మీరు వచ్చినాక? ఏ ఇప్పుడే అమ్మ అన్నది తినేయాలైంది, వదిన ఇంటికి వస్తుంది అని నేను సపోర్ట్ చేయకనే ఉన్నా. ఏ ఇప్పుడే వచ్చిన పది నిమిషాలు అవుతుంది, కాళ్ళు చేతులు కడుక్కున్నా. గిట్లున్నా నువ్వు వచ్చినావు. సరే సరే తీ. ఏమయ్యా రేపటిది చికెన్ మటన్ తిన్నది? ఒక కిలో చికెన్ పట్టుకురాపో. బిడ్డ రాగానే అన్ని తిండ్లు తెచ్చి పెడుతుంది, మా కన వరకు రూపాయి లేదంటది. దీని మొద్దు ముఖంలో చెప్పు.
ఆ తెత్త తీయే.
ఏ గిప్పుడే ఎందుకే తీ అమ్మా, ఎల్లుండి గిట్లా తెచ్చుకోరాదా? ఎల్లుండి దాకా ఇక్కడే పంటావు నువ్వు చక్కగా పోక. ఏ ఎందుకే బిడ్డ, ఇయ్యాల తెమ్మంటా తీ, మీ బాబు తెస్తాడు. సరే తీయే. ఓ కిలో తేపో తొందరగా పోయి, బిడ్డకి ఆకలి కావచ్చు. ఎప్పుడు వెళ్ళిందో ఏమో ఇంతకి.
ఆ పోతానా తీయే.
అత్తమ్మ ఏడికి పోతున్నావు? నేను వస్తా, తీసుకుపోవా?
ఈ పోరికి ఏడ పని లేదు, ఏడున్నా ఎంబడొత్తానంటది. గద్దురా, నేను గాడికి పోతున్నా, నేను మళ్ళీ వత్తా, నువ్వు పో. గద్దు అత్తమ్మ, నేను వస్తానని తీసుకుపో. గిదెక్కడ పోరి నా ఎంబడి తగిలింది. సరే దా పోదాం. ఎటు పోతాండ్రు లచ్చక్క? ఏ చిక్కు, ఎప్పుడొచ్చిండ్రు మీరు? మేము అప్పుడు పొద్దుగాలే వచ్చినాం. నేను నీ దగ్గరికే వస్తాననే, నువ్వెటు పోతున్నావే? నేను కూడా నీ దగ్గరికే వస్తాననే లచ్చక్క. మా ఇంటికి ఎందుకే పోరి, ఆ రాకాసి వచ్చిండ్రు కాదు, ఇప్పుడెందుకు వచ్చిందే లచ్చక్క? పండగ లేకపోయే, పబ్బం లేకపోయే. ఎందుకు వత్తదే? మా ఇంట్లో అవన్నీ ఎత్తుకుపోవడానికే వత్తది. మా అత్త మాకు ఒక్కరోజు కూడా చికెన్ తెప్పిదే. ఆ మా ఆయన తెస్తే మాత్రం వండుకొని తింటది కానీ
అదొక్కరోజు కూడా తెప్పియదే. ఇక బిడ్డొచ్చుడేమో గాని.
నీ అవ్వ కిలో చికెన్ తెవ్వు అంటుంది మా మామని. మరి ఏమనుకుంటున్నావు? కోడలను ఒక రకంగా బిడ్డను ఒక రకం చూస్తారు. వాళ్ళు అటువంటి వాళ్ళకి పెట్టద్దే లచ్చక్క, నీకు తెలవది. అసలు నీ నేను కూడా గంట చెప్తా ఆగు. గీ పోరి వాళ్ళకన్నీ చెప్తాదే. నేను పోతా అండా మా ఇంటికి, అప్పటి వరకు గిట్లత్తా. సరే సరే పో. ఏడబోయిండ్రే అప్పటి సంధి పిలుస్తా అన్నా, పలకరు ఉలకరు. గా రమా దగ్గరికి పోయినా ఏమైంది ఇప్పుడు? ఏమైందంటవేమే, అన్నం తిందు అని పిలిచిన. ఇక నువ్వు సపోర్ట్ చేయలేదని మేము తిన్నాం, అక్కడుంది తినిపో. తింటది, మీరైతే తిన్నారు కదా. కొడుకురా, నీ కొడుకు వచ్చి నాకు తింటా. మగం ఎందుకు మార్చినావే, ఏమైంది ఇప్పుడు నీకు? నేనెందుకు మార్చుకున్నా, నా మొగమే గిట్లుంటది. ఏమోతి, నా బిడ్డ వచ్చేంత వరకు నీ ముఖమే మారుతుంది. మరి నా బిడ్డ నీదేం ఎత్తుకుపోతుందా ఏమే వచ్చినప్పుడల్లా? ఇగో అత్తయ్య, నువ్వు అనవసరంగా మాటలు అనకు. నేను నీ బిడ్డనంటలేను, నిన్ను అంటలేను. ఆగిప్పుడెందుకు నన్ను గంతలా తిడతా అన్నావు నువ్వు? నువ్వు గట్లుంటే మాకు మంచిగా అనిపిస్తుందా వదినే? నేను వచ్చినప్పుడల్లా ముఖం అట్లే పెడుతూ ఉంటావు, జర నవ్వుకుంటూ ఉంటే ఏమి? నా ముఖమే మార్చి ముఖమేమో అందరూ చెప్తా అన్నారు కదా. నేను గిట్లనే ఉంటా, నాకు మీతోటి లొల్లెందుకు? మళ్ళా బిడ్డ వచ్చినప్పుడల్లా లొల్లి పెడుతుందని ఊరంతా పేరు చెప్తావు నువ్వు. నాకు మీతోటి లొల్లి అవసరం లేదు, ఏం అవసరం లేదు. చూసినావే అమ్మ ఎట్లా మాట్లాడుతాందామె? ఏ దాంతో ఎందుకు బిడ్డ నీకు? ఏ అందుకే రాబుద్ది కాదే అమ్మా. దాని సొమ్ము తింటున్నావా, దాని సోకు తింటున్నావా బిడ్డ? పోతలేదా దాని అమ్మగారి ఇంటికి పోతలేదా, వత్తలేదా? దానికి లేరా చాలు? ఏ దాని గురించి ఏందే? ఆ బాపు నేను ఉన్నన్ని రోజులు నువ్వు వచ్చుడే పోవుడే, దానికి కూడా భయపడతాడే. వచ్చినాక అన్నకి ఇంకెన్ని ఎక్కించి చెప్తాదో.
చెప్పుకొని ఏమన్నా ఎక్కువ మాట్లాడితే అన్ని దాన్ని ఇద్దరిని బయట ఎల్లగొడతా. లొల్లెందుకు తీయ అమ్మ, నా వల్ల మీరు లొల్లి పెట్టుకుడెందుకే తీ.
ఏమే ఉన్నవా? ఏ అన్నం వేసుకోరా, ఆకలవుతాంది.
ఇదో తీసుకో తిను.
ఏమైందే గంత కోపంగా ఉన్నావు? ఆ గీ పచ్చడేసుకొని వచ్చినావేమే, కూర వండలేదు అయ్యాలా? సెల్లొచ్చిందేమో.
ఎందుకు అనలేదు, చికెన్ తెచ్చుకున్నారు, వండుకున్నారు, తిన్నారు. నీకు లేదు నాకు లేదల్లా, తిను ఏదో ఒకటి.
ఏం లేకుండా తిన్నారే, నువ్వు భలే మాట్లాడతావు. ఉంటది కగద్దుగా వేసుకురాపో.
అరే చెప్తా అంటే కూడా గదే మాట్లాడతావు. గాడగింతంత పులిసే ఉన్నది, ఏసుకొచ్చుకోపో నువ్వే పోయి. నీ సెల్లొత్తనేమో కిలోలు కిలోలు చికెన్ తెచ్చుకుంటా, తెచ్చి పెడతాది, మంచిగా తింటారు. నీకనరు నాకనరు, గాల్లే తింటారు ఉంటారు. ఆ నువ్వు ఎప్పుడైనా తెమ్మంటే తెప్పించిండ్రా? మనం తెత్తేనేమో వాళ్ళు తింటారు.
ఏ పాయ్ తీయే. ఎప్పుడొత్తదే మా చెల్లి? ఎప్పుడో ఒకసారి వస్తుంది మా చెల్లి, ఒకసారి తెప్పిస్తే ఏమవుతుంది?
నువ్వు గిట్లనే మాట్లాడు నలుగుడ్లోడా. ఉన్నాస్తంతా నీ చెల్లి మీద రాస్తారు. అప్పుడు నువ్వు నేను కూర్చొని అడక తిన్నాం. ఏమైంది బిడ్డ, ఎందుకు లొల్లు పెట్టుకుంటాండ్రు?
ఏం లేదే అమ్మా, అన్నం వేసుకోరమ్మన్నా తొక్కేసుకొని వచ్చింది. చెల్లి వచ్చిండేమో చికెన్ వండిండేమో గింత వేసుకోరమ్మంటే లేదు అంటాంది. కూర లేదు అయిపోయింది అంటాంది. ఏం లొల్లి పెట్టుకుంటలేమే.
కూర ఎందుకు లేదే, మీ కుంచకుండానే తిన్నామనుకుంటున్నావా ఏంది? ఆ మా కొడుకు కుంచకుండానే గంత తినేసినామనుకుంటున్నావా నువ్వు? అందులో ఉండనే ఉండ ఏత్తే ఏమవు, ఏడుంది గందులో చూసిన గింతంత పులిసే ఉన్నది. ఇన్ని లంగమాటలు ఎన్ని నేర్చినావే? నా బిడ్డ వచ్చేంత వరకు నీకే రోగం పుడుతుంది? చూస్తే వరవనే వరవు.
ఏ పోనీ తీయ అమ్మా, లొల్లెందుకే, మళ్ళీ సెల్లింటే బాధపడుతుంది.
ఏంది నీ బిడ్డొస్తే నాకేంది? నీ బిడ్డొస్తే ఏంది, నీ బిడ్డ పోతే ఏంది? ఇప్పుడు నీ బిడ్డ గురించి ఏమంటానా నువ్వు? నన్ను అంతగా భంగినం చే నీ బిడ్డ ముంగట. వదినే నేను అప్పటి సంధి వింటా అండా, నువ్వు బాగానే మాట్లాడతాను. ఆ మా అమ్మ నేనొత్తేనే చికెన్ తెత్తది, నీకు తేదా అయితే. గందులో ఇంకా కూర ఉన్నది, ఆ కూర వేయకుండా తొక్కేసినావు. అప్పుడు అన్న ఏమనుకుంటాడు? అన్నకు లేకుండా మేము తిన్నామనుకోడా? ఇంకే దీని లంగిడి మాటలకి ఏం గాని దీని అమ్మగారింటికి పోతలేదా వత్తలేదా? ఆ నా బిడ్డ వచ్చేసరికి దీని కళ్ళన్నీ మండుతాయి, దీని కాకులు పడుతాయి.
ఏ పోనీ తీయ అమ్మా, అది ఏమంతలేదు కానీ పోండి, మీరు సప్పుడు చేయకుండా పోయి పడుకోపోండ్రి.
నువ్వు గిట్లనే వెనకేసుకొని రారా, అది ఎప్పుడోకప్పుడు నీకు నట్టేంట్లో ముంచుతుంది. నేను ముంచుడు కాదు నా మొగుణ్ణి నువ్వే ముంచుతావు. నీ బిడ్డకు ఆస్తి మొత్తం రాయించి లాస్ట్కి మమ్మల్ని ఎటు కాకనే చూస్తానావు నువ్వు. నా బిడ్డకి ఇచ్చే ఆస్తి లేదా ఇంట్లోనే పెట్టుకుంది కదనే, ఇంకా ఈ చేతిలో ఎందుకు పెడతానే? ఆ నువ్వేం మాట్లాడుతున్నావే? ఆ ముంగట నీతులు వెనకాల గోతులు తీ. నీ మాట ఎవరికి తెలియదు.
చంపితే రోగం తిరగాలే. ఏం రోగమే నీకు? నడు ఇంట్లోకి నడు. అమ్మ చప్పుడు చేయకుండా పడుకోపోండ్రే, లొల్లెందుకే ఇప్పుడు అమ్మ?
దాన్ని నోరు దగ్గర పెట్టుకోమాను, అర్థమవుతుందా? నా బిడ్డ వత్తది పోతది, దాని అవగారింటిని తెచ్చి పెడతలేదు నా బిడ్డకు. నా కష్టం నేను తెచ్చి పెట్టుకుంటా, నువ్వు పెడతలేదు, నీ పెళ్ళాం పెడతలేదు. ఇంకోసారి ఇట్లా మాట్లాడితే కన్నా ఇంట్లో నుండి పోండ్రి. నువ్వు మమ్మల్ని ఎల్లగొట్టేదానికి ప్లాన్ చేస్తానవు తీ.
ఊరుకోరాదే అమ్మ, నువ్వెంతంటే అదే అంత అంటది. మీరిద్దరూ భలేగున్నారు గాని.
నేనేమంటానే అన్నయ్య, ఎప్పుడోసారి వస్తాను పోతానను. నేను వచ్చినప్పుడు నాతోటి మంచిగుంటే ఏమవుతుంది? నేను వచ్చినప్పుడల్లా లొల్లే పడుతాంది వదినే, నాకెట్లా అనిపిస్తా చెప్పు?
నువ్వేం బాధపడకురా, నీకు నేనున్నా కదా. వదిన మాటలు పట్టించుకోకు, సరేనా? చప్పుడు చేయకుండా పడుకోపోండ్రి.
అబ్బా, మీరు ముగ్గురు ఒకటైనరు, నేను ఒకదాన్ని ఒకటైనా?